మహామంత్రి గారు, వీరికి గడ్డి ఇప్పించండి.
చిత్తం మహారాజా.
ఇంకేమైనా?
గడ్డి ఎటు ఇస్తారు మహారాజా? మరి ఎవరికి తినిపించను? మేకలు లేవు కదా నా దగ్గర.
మేకలా? మహామంత్రి గారు, మేకలు.
మేకలు ఇప్పిద్దాం మహారాజా.
ఒక గుంజ కూడా మహామంత్రి, మేకల్ని కట్టేయడానికి మహారాజా.
గుంజ కూడా ఇప్పించండి. ఇంకా ఏమైనా?
మహారాజా, మేకల్ని ఇప్పించారు, మరి నేను వాటిని ఎక్కడ కట్టేయాలి? వాటి కోసం ఒక చిన్నదో పెద్దదో చావడి ఉండాలి కదా మహారాజా.
ఉండాలి ఉండాలి మహామంత్రి గారు.
అలాగే చేద్దాం మహారాజా.
సరే, చావడి కూడా ఇచ్చారు. మరి మేకల్ని చూసుకోవడానికి అమ్మ నా భార్య ఉండాలి కదా మహారాజా. మరి వాళ్ళు ఎక్కడుంటారు? వాళ్ళ కోసం ఓ మోస్తరు వసారా, తిండికి బట్టకి ఏర్పాట్లు, భోజనాల గది, ఓ రెండు పడగదులు, ఇలాంటివే.